స్వామి ఎక్కడ ఉన్న స్పెషలే. మిక్కిలి బలవంతుడు కాబట్టి తన బలాన్ని మనకు ప్రసాదిస్తాడని నమ్మకము. ఆయనను పూజిస్తే ఎలాంటి భయాలు దరిచేరవని విశ్వాసము. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని స్మరిస్తే ఎక్కడ లేని బలం పుంజుకొస్తుంది. శరీరం అంతా తెలియని ధైర్యం ఆవహిస్తుంది. అలాంటి హనుమంతుడి మహిమలు ఎన్నెన్ని చెప్పగలము? అయితే ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన హనుమంతుడి దేవాలయం గురించి తెలుసుకుందాము. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రసిద్ధికెక్కిన పుణ్యక్షేత్రాల్లో కొండగట్టు ఒకటి. ఇక్కడ కొలువై ఉన్న ఆంజనేయ స్వామిని కొండగట్టు అంజన్నగా భక్తులు కొలుచుకుంటారు. ద్విముఖాలతో భక్తులకు దర్శనమిచ్చే రామబంటు అంజన్న. తెలంగాణలోని జగిత్యాల జిల్లా మాల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఆంజనేయ స్వామి దేవాలయము కొండగట్టు అంజన్నది. కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల కొంగు బంగారమయ్యే అంజన్న గుడికి ఏటా వేల మంది భక్తులు వస్తుంటారు. కొండగట్టు ఆంజనేయ స్వామి విగ్రహానికి రెండు ముఖాలు ఉండడం ఒక విచిత్రము. అందులో ఒకటి హనుమంతుడిది కాగా మరొకటి నరసింహస్వామిది. అలాగే ఈ స్వామి భుజాల మీద శంకు చక్రాలు, ఛాతీ మీద సీతారాముని రూపాలు కూడా కనిపిస్తాయి. ఆలయ ప్రాంగణంలో ప్రకృతి సిద్ధంగా వెలిసిన పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరిస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసము. పూర్వము రామ రావణ యుద్ధము జరుగు కాలంలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. సంజీవని తెచ్చేందుకు హనుమంతుడు బయలుదేరుతాడు. అతడు సంజీవని తెచ్చినప్పుడు ముత్యంపేట అనేటి ఈ మార్గంలో కొంత భాగము విరిగి పడుతుంది. ఆ భాగమునే కొండగట్టు కళ పర్వతం భాగముగా పిలుస్తున్నారు. దేవాలయ చరిత్ర. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం కోడిమల్య పరిగణలో ఒక సింగం సంజీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆవుల మందలో ఒక ఆవు తప్పిపోతుంది. సంజీవుడు వెతకగా పక్కన ఒక పెద్ద చింత చెట్టు కనబడగా సేద తీర్చుకోవడానికి ఆ చెట్టు కింద నిద్రపోతాడు. కలలో స్వామివారు కనిపించి, నేను ఇక్కడ కొరంద పొదలో ఉన్నాను, నాకు ఎండ వాన ముండ్లు నుండి రక్షణ కల్పించు, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు. సంజీవుని సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. స్వార్థకనాముడు సంజీవుని సంజీవునికి మనసులో నిర్మల భక్తి భావం పొంగి పొర్లుతుంది. ఆనంద బాష్పాలు రాలి స్వామివారి పాదాలు తడిచిపోయి చేతులెత్తి నమస్కరించాడు. దూరం నుంచి ఆవు అంబా అంటూ పరిగెత్తుకు వచ్చింది. సంజీవుడు చేతి గొడ్డలితో కోరంద పొదను తొలగించగా శంకుచక్ర గదాకరణలతో శ్రీ ఆంజనేయ స్వామి వారు విశ్వరూపమైన పంచముఖంలో ఒకటైన నరసింహ రూపంతో ఉత్తరాభిముఖంగా ఉన్న రూపాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. తన సహచరులతో కలిసి స్వామివారికి ఒక చిన్న ఆలయం నిర్మించాడు. నరసింహస్వామి ముఖము, ఆంజనేయ స్వామి ముఖము రెండు ముఖాలతో ఉండడము ఈ క్షేత్రం ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడ వెలిసినట్లు లేదు. నరసింహస్వామి అంటే సాక్షాత్ విష్ణు స్వరూపము కాబట్టి కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి స్వయంగా నరసింహ రూపము, శంఖము, చక్రము, వక్షస్థలంలో రాముడు సీతతో కలిసిన స్వరూపము కలిగి ఉండడం విశేషము. ఈ ఈ గుడికి మూడు వందల సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయము నూట అరవై సంవత్సరాల క్రితము కృష్ణారావు దేశ్ముఖే దేశ్ముఖ్చే కట్టించబడింది.
శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడిగా శ్రీ బేతాళ స్వామి ఆలయం కొండపైన నెలకొని ఉన్న నెలకొని ఉన్నది. విగ్రహంలోని విశేషము: ఒకవైపు నరసింహస్వామి, మరోవైపు ఆంజనేయ స్వామి ముఖాలు కలిగి ఉన్న ఆ విగ్రహాన్ని గ్రామస్తులందరూ కలిసి ప్రతిష్ఠించారు. ఇక్కడ ఆంజనేయుడు రెండు ముఖాలతో కనిపించడము, శంకుచక్రాలు హృదయంలో సీతారాములు కలిగి ఉండడము విశేషంగా చెప్పుకోవచ్చు. కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే ఎలాంటి ఆరోగ్య ఆరోగ్య సమస్యలున్నా దూరమవుతాయని నమ్ముతారు. గాలు సోకిన వాళ్ళని ఈ ఆలయం ముందున్న రావి చెట్టుకు కట్టేస్తే వాళ్ళ ఒంట్లో ఉన్న దుష్టశక్తులు పారిపోతాయని అంటారు. ఇక సంతానం లేని వారు ఆంజనేయ స్వామికి నలభై రోజుల పాటు పూజలు చేస్తే పుణ్యఫలము లభిస్తుందని భక్తుల నమ్మకము. ఇక్కడ జరుపుకునే ప్రధాన పండుగ హనుమాన్ జయంతి. చాలామంది భక్తులు హనుమాన్ జయంతి సందర్భంగా నలభై ఒక్క రోజుల పాటు హనుమాన్ దీక్షను ఆచరిస్తారు మరియు కొండగట్టు హనుమాన్ ఆలయాన్ని కాలినడకన సందర్శిస్తారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ ఆలయాన్ని నాలుగు లక్షల పైగా ప్రజలు సందర్శిస్తారని అంటుంటారు. స్వామివారి ఆలయంలో అండాల తల్లి విగ్రహము, శివలింగాలు కూడా ఉండడం విశేషము. స్వామి గుడి వెనకాల బేతాళ స్వామి గుడి ఉంటుంది. అక్కడ బేతాళ స్వామికి జంతు బలులు, కళ్ళు నైవేద్యం అర్పించడం మరో ప్రత్యేకత. స్వామి గుడి ముందు సీతమ్మ వారి కన్నీటి చారలు కనిపిస్తాయి. అరణ్యవాసంలో రాముడి కష్టాలు చూసి బాధపడిన సీతమ్మ ఇక్కడే కన్నీరు విడిచిందని చెబుతారు. ఈ ప్రదేశంతో పాటు కొండగట్టు సమీపంలోని కొండలరాయ కోట మరియు బొ బొజ్జపోతన గృహాలను సందర్శించవచ్చు. ఇంత మహిమగల్ల కలవాడు కాబట్టే తెలంగాణలో ప్రజలు కొండగట్టు ఆంజనేయ స్వామిని తన ఇలవేలుపుగా భావిస్తారు. అయ్యప్ప మాల లాగా కొండగట్టు అంజన్న మాల ధరిస్తారు. ఇక్కడ యాత్రికులు తమ తమ మొక్కులను నెరవేర్చుకోవడానికి అభిషేకం చేసి కొండగట్టు ఆంజనేయుని పూజిస్తారు. మరియు శ్రీ ఆంజనేయ స్వామి వారి దీక్ష పదకొండు రోజులు, ఇరవై ఒక రోజులు, నలభై ఒక రోజులు మరియు స్వామివారి ఎడమ చేతి చెంబు నుండి తీసిన శ్రీ స్వామివారి చందనము ఒక మంచి మహత్యము. మరియు ప్రతి భక్తుడు పై పై చందనంపై గట్టి నమ్మకం కలిగి ఉంటాడు. ఈ ఆలయాన్ని సందర్శించే యాత్రికులు తప్పనిసరి చందనాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. శ్రీ సీతారాముల కళ్యాణోత్సవము, కృష్ణాష్టమి, విజయదశమి, వైకుంఠ ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనము, ధనుర్మాసము, గోదా కళ్యాణము, పవిత్రోత్సవము, శ్రావణమేళ ఉత్సవము, శ్రీ సుదర్శన యోగ మొదలైన ఉత్సవాల్లో ఈ క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. ప్రతి ఏటా చైత్రమాస పౌర్ణమి నాడు హనుమంతుని జన్మోత్సవాన్ని వైభవంగా జరుపుతారు. శ్రీ ఆంజనేయ స్వామి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించబడుతుంది మరియు ప్రతిరోజు వేలాది మంది భక్తులు, యాత్రికులను ఆకర్షిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ ప్రాంతం నుండి మాత్రమే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా చాలా ప్రాంతాల నుండి కూడా యాత్రికులు తమ తమ మొక్కులను నె నెరవేర్చుకోవడానికి ఆలయాన్ని సందర్శిస్తుంటారు.
కొండగట్టు మీద వాహన పూజలు చేసే సాంప్రదాయం అనాదిగా వస్తుంది. ఒకప్పుడు రాజులు, సంస్థానాధికారులు, జమీందారుల రథాలు, రైతులు రైతుల ఎడ్లబండ్లకు పూజలు జరిగేవి. ప్రస్తుతం కొండగట్టుకు నెలకు ఏడు వేలకు పైగా వాహనాలు పూజకు వస్తాయి. సగటున రోజుకు రెండు వందల వాహనాలు ఇక్కడ పూజలందుకుంటాయి. మన రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు తమ కొత్త వాహనాలకు పూజలు చేయించుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు. శ్రీ ఆంజనేయం.